Computers Adda. ఉదయం more than one.
ప్రతి ఒక్కరికి నిజంగా పేరు పేరున చాలా చాలా thank you అండి. And love you so much. ఎందుకంటే నిజంగా నాకు అన్నీ ఉండి ఏమీ లేని పొజిషన్కి వచ్చినప్పుడు, చాలా క్రిటికల్ పొజిషన్లో ఉన్నప్పుడు ఛానల్ పెడితే మీరు ఇచ్చిన సపోర్ట్ అంతా ఇంత కాదండి. నిజంగా ఈరోజు మేము ఎలా ఉన్నామంటే దానికి కారణం మీరే. మీ అందరికీ కూడా నిజంగా పాదాభివందనాలండి. Thank you. ఇదంతా మీ వల్లే. ఈ అవార్డు రావడం అంటే మీ వల్లే. ఫైనల్గా మొత్తానికి మనకు కూడా, మనకంటే మీకు కూడాని ఒక అవార్డు అయితే వచ్చిందండి. ఇదే నేను తీసుకున్న అవార్డు. దీని మీద పేరేం లేదనుకోండి, కవర్ మీద ఉంది చూడండి. సోషియో వుడ్ వాళ్ళు అయితే మనకి ఫుడ్ బ్లాగర్ కేటగిరీలో అవార్డు అయితే ఇచ్చారనమాట. ఇది కూడా చూపిస్తాను మీకు ఒకసారి. అవార్డు అయితే ఓపెన్ చేస్తున్నా పావని, ఓపెన్ చేసేసా.
<chuckles> చూసాగా నేనక్కడ.
ఇది ఏంటంటే జస్ట్ ఒక మొమెంటం అండి. అంటే మొమెంటం అంటే గుర్తుగా ఇక్కడ నుంచి మనకు వచ్చింది అన్నట్టు.
మనకి యూట్యూబ్‌లో 100,000 ఫాలోవర్స్ వచ్చినప్పుడు వుడ్‌తో ఎలా ఇచ్చారో, ఇక్కడ గూడా అలాగే ఒక మొమెంటో.
అలాగా ఒక చెక్క మీద డిజైన్ చేసి వాళ్ళు ఇచ్చారని చెప్పి వాళ్ళ బ్రాండ్ అది ఎంత వేసి మనకైతే ఇచ్చారనమాట. చూడండి, ఇదే అవార్డు మనం గెలుచుకున్న ఫస్ట్ అవార్డు. అంటే యూట్యూబ్ ద్వారా అండి. బయట వేరే ఉన్నాయనుకోండి, అది వేరే.
అంటే వాల్యూ కట్టే వాళ్ళకి అది చిన్నదిగా అనిపించొచ్చు. ఏంటి దాని ప్రైస్ ఎంత? ఏంటి దానివల్ల మనం అమ్ముకుంటే ఎంతొస్తది?
అవును.
ఇలాంటి థాట్స్ ఉన్నోళ్ళకి అది చిన్నగా ఉంటది. ఏదన్నా మనం కష్టపడి ఒక కంటెంట్ చేసి, దానికి ఫలితం వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళకి మాకది చాలా ప్రీషియస్.
అండ్ ఒకటండి, తింటే అవార్డు కూడా ఇస్తారా అని చాలామంది అంటే ఫోటో పెట్టినప్పుడు పెట్టారు.
నిన్న అవార్డు వచ్చిందని కింద కామెంట్ పెట్టారు.
ఒకటండి, తింటే అవార్డు కాదండి, కంటెంట్ చేస్తే అవార్డు వస్తుంది.
అది.
అంటే దీని వెనకాల ఎంత కష్టం ఉంటుంది, వ్లాగింగ్ చేయడం అంటే ఎంత కష్టం అనేది నాలాంటి క్రియేటర్స్ అందరికీ తెలుసండి. ఒకటి తింటం కాదండి, అది కంటెంట్ అనమాట. వీడియో అంటే మనకి ఒకటండి, చాలా ఈజీగా అయితే అంటారు. అంటే కొంతమంది మనం రెగ్యులర్గా లవ్ చేసే వాళ్ళ గురించి నేను అనట్లేదు, వాళ్ళు ఏంటంటే పెడతా ఉంటారు తింటే అవార్డు రావడం ఏంటి అలాగని చెప్పేసి. మనం చూపించేది ఏంటంటే విలేజ్ లైఫ్ స్టైల్లో కుకింగ్ వీడియోస్ అండి. అంటే చాలామందికి మన వంటలు చూసి చాలామంది చేసుకుని నాకు ఫోటోలు పెట్టిన వాళ్ళు చాలామంది అయితే చాలామంది ఉన్నారండి.
అమ్మమ్మ వాళ్ళతో, నానమ్మ వాళ్ళతో వంటలు చేయించుకొని తినడం అవంతా చాలామంది మర్చిపోయారు.
అమ్మమ్మ వాళ్ళతో, నానమ్మ వాళ్ళతో ఆ కల్చర్ అంతా మర్చిపోతున్నారు అనమాట. అదంతా గుర్తు చేసి ఆ మెమరీస్ చాలామంది గుర్తు చేసుకుంటున్నారు.
గుర్తు చేసుకున్నారు చాలామంది.
ఎక్కడో యూఎస్లో ఉండేవాళ్ళు వాళ్ళు వీళ్ళు చాలా అయితే ఆనందపడతా ఉంటారు. మనమైతే ఇప్పుడంటే ప్రజెంట్ ఈ కొన్ని రోజుల నుంచి మనం విజయవాడ హౌస్లో తీస్తున్నాం కదండి, మళ్ళీ మనం విలేజ్లో చేద్దాం, ఓకేనా? విలేజ్లోనే చేద్దాం వీడియోస్ అన్నీ కూడా.
అండ్ బయట వీడియోస్ చేసినప్పుడు కూడా మేము ఓన్‌గా ఆలోచించుకొని చేసింది కాదు. మేమైతే ఓన్‌గా ఇంట్లోనే ప్రిపేర్ చేసి వాటి వరకే చేద్దామని మేము ఫస్ట్‌లో ఫిక్స్ అయ్యాం. అయితే తర్వాత ఏమైందంటే మీరు ఇంట్లో చేసుకుంటే సరిపోతుందా?
అది
మేము బయట తింటా ఉంటాం. ఇదిగోండి ఈ ప్లేస్ చూపించండి. మేము షార్ట్సే పెడతాం.
అవి ఓన్లీ మనం పెట్టేది కూడా షార్ట్ వీడియోస్లోనే. ఫుల్ అంతా మాత్రం ఖచ్చితంగా మన ఇంట్లోనే, ఎక్కడైనా ఇంట్లో రెసిపీ మాత్రం పెడతామండి.
ఒకప్పుడు ఇక్కడ తినేవాళ్ళం. ఈ ప్లేస్ చూయించండి. ఒకప్పుడు ఇలా తినేవాళ్ళం. ఇక్కడ ఇక్కడ తినేవాళ్ళం ప్లేస్ చూయించండి. చాలా రోజులయింది. మా మెమోరీస్ గుర్తొచ్చినాయి అన్నప్పుడు వాళ్ళు ఏదైతే సజెస్ట్ చేస్తారో అవి కొన్ని ప్లేసెస్ కొంతమంది పలానా షార్ట్ చేయండి ఇలా పెట్టారంట కదా బాగుందా లేదా అనేసి అలా సజెస్ట్ చేసినవి అలా షార్ట్ వీడియోస్ తీసుకుంటాం.
అది సో అందుకనండి. పోన్లేండి, మొత్తానికైతే ఫైనల్గా ఏదో రకంగా మనకైతే అవార్డు వచ్చింది. చాలా చాలా హ్యాపీ.
హ్మ్.
ఇదంతా మీ వల్ల అంటే మీ వల్ల మాత్రమేనండి. సరే, అయితే నేనైతే ప్రజెంట్ అయితే ఇంటి దగ్గరికి వచ్చేసా. ఇప్పుడు మనం ఏంటంటే వ్లాగ్ డైరెక్ట్గా మనం హైదరాబాద్ వెళ్ళి అయితే అవార్డు చేసుకున్నాం టీ హబ్లో. డైరెక్ట్ ఇంకా హైదరాబాద్ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుద్దండి. అయిపోయిన తర్వాత మళ్ళీ కలుస్తా.
ఎలా ఎళ్ళాం, ఎలా అవార్డ్ తీసుకున్నాము, ఎవరెవరొచ్చారు.
ఎలా వెళ్ళాం, ఎలా తీసుకున్నాం, ఎలా వచ్చాం, ఎవరెవరిని కలిసాము, ఇదంతా ఒక వ్లాగ్లో చూద్దాం, ఓకేనా? హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. ప్రస్తుతం మేము ఎక్కడున్నాం అనే కదా, హైదరాబాద్ వచ్చామండి. అదే ఒక యూట్యూబ్ క్రియేటర్స్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ కలిపి ఒక ఈవెంట్ అయితే జరుగుతుంది. అంటే ఒక చిన్న అవార్డ్ ఫంక్షన్ లాంటిది. బట్ మనల్ని కూడా ఇన్వైట్ అయితే చేశారనమాట. అక్కడ ఏం జరుగుద్ది అనేది మాకైతే తెలియదు. అదే ఎలా ఎవరు వస్తారు, ఏమేమి కార్యక్రమాలు జరుగుతాయి అలాంటిది అయితే ఏమీ తెలియదు. జస్ట్ ఇన్విటేషన్ వచ్చింది. ఇంకైతే విజయవాడ నుంచి అయితే బయలుదేరిపోయామన్నమాట నేను పావని. ఇంక ఇప్పుడైతే మనం ఉన్న రూమ్ కాడ నుంచి ఏంటది ఆ టీ హబ్, హైదరాబాద్లో టీ హబ్ ఉంది కదండి, అదే గచ్చిబౌలి ఆ సైడ్ ఉంటుంది కదా, అక్కడికైతే వెళ్ళిపోదాం రండి.
Tea Hub.
అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే వ్లాగ్ చేస్తా, లేదంటే వాయిస్ ఓవర్ ఇస్తా, సరేనా? ఈవెంట్ అయిపోయిన తర్వాత అయితే మనకి ఇంటి దగ్గర రెగ్యులర్గా వీడియోస్ వచ్చేస్తాయండి. నిజంగా మొన్నటి నుంచి వస్తాయి వస్తాయి వస్తాయని లాస్ట్ వీడియోలో చెప్పాను, రెగ్యులర్గా వస్తాయని. ఇక్కడ నుంచి అయితే ఆగమనమాట. ఈ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఇంకా మళ్ళీ రెగ్యులర్గా మళ్ళీ మన వీడియోస్ అయితే ఉంటాయి, ఓకేనా? ప్రస్తుతం మనం అయితే హైదరాబాద్లో అమీర్పేట ఏరియాలో ఒక రూమ్ అయితే తీసుకున్నాం అండి. ఇక్కడ అంటే నైటే వచ్చేసాం. ఇంక ఈవేళ నైట్ దాకా ఉండి మళ్ళీ ఇంకా విజయవాడ అయితే బయలుదేరిపోతాం అనమాట. మనం తీసుకున్న హోటల్ అయితే ఇదేనండి. క్యాబ్ కూడా వచ్చేసింది. Panjagutta metro station full traffic ఉంది. ఈవెంట్ ఏమో 9:30కి స్టార్ట్, మేము బయలుదేరిందే 9:30కి. మరి అక్కడ చూద్దాం ఎలా చేస్తారో లేదో.
లేట్ అయింది ఇవాళ.
చేస్తారంటావా? లేట్ అయింది బట్ ఎలా చేస్తారులేండి, పాసెస్ ఉన్నాయి కాబట్టి మన దగ్గర. చింటిబాబు, ఇప్పుడు మనం ఎక్కడున్నాం తెలుసా? యూసఫ్ గూడ. స్ట్రైట్ వెళ్తే ఇంకా పైకి ఎక్కుతున్నాం కదా, కిందకి దిగితే అన్నపూర్ణ స్టూడియోస్ వస్తుంది.
తెలుసు, చాలా సార్లు తిరిగాను.
బిగ్ బాస్ సెట్ కూడా అక్కడే ఉంటుంది తెలుసా?
తెలుసు. మన హైదరాబాద్‌లో ఉన్నప్పుడు ఎన్ని సార్లు వచ్చారు.
అవునవును, అదిగండి. అలా వెళ్తే అన్నపూర్ణ స్టూడియోస్ అలా రైట్ సైడే ఉంటుంది. ఇటు కూడా ఉంటుంది. ఇదే ఇది లోపలికి ఒక గేటు.
ఇంకొక వే కూడా ఉంటది.
ఇదేమో Jubilee Hills metro station, number 5 ఏదో వస్తుంది అనుకుంటా.
అటు సైడ్‌కెళ్దాం. హ్మ్. ఎన్నిసార్లు వెళ్ళాము అన్నపూర్ణ స్టూడియోస్. అప్పుడు బిగ్ బాస్ సిరీస్ చేసినప్పుడు ప్రతిరోజు, ప్రతిరోజు కాదు, వీకెండ్ వీకెండ్ ప్రతి weekend.
Weekend compulsory. Cable bridge మీదకి వచ్చేసాం.
హైదరాబాద్ అంతా ఒక ఎత్తు అయితే ఈ రోడ్డు మాత్రం ఒక ఎత్తు. ఈ ఏరియా ఏమంటారు, మైండ్ స్పేస్ ఏదంటారు, సంథింగ్ IT companies ఉండే ఏరియా ఉంటుంది కదండి. ఎదురుగా ఐకే ఉంది చింటూ, ఇంకో పెద్ద పెద్ద బిల్డింగులు ఇక్కడ ఎక్కడ ఉంటుంది మరి. నేను ఎప్పుడో ఒకసారి అదే మనం ఉండేటప్పుడు చూసా, బట్ ఇప్పుడు చూడు.
ఐటీసీ దగ్గరే కదా కుమారి ఆంటీ.
ఇది ఇక్కడ ఉంది.
టీ హబ్
అది టీ హబ్. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళాలండి. ఎదురా ఇదేగా, అదిగా అదిగా అదిగా.
ఇదిగో ఫ్రంట్.
ఫైనలీ మనమైతే టీ హబ్ దగ్గరికి అయితే వచ్చేసామండి. వెనకాల చూస్తున్నారు కదా పెద్ద పెద్ద బిల్డింగ్లు. ఇప్పుడు ఇందులోనే అనమాట మన ఈవెంట్ సోషియో వుడ్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. చూపిస్తాం మీకు, బోర్డు కూడా అవన్నీ కూడా పెట్టారు. ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఎండ్ now foundation socio would వీళ్ళు అయితే మనకు కండక్ట్ చేస్తున్నారు. ఈ టీ హబ్లో అయితే ఉందండి. ఇప్పుడు మరి లోపలికి వెళ్ళాలి మనం, పార్సల్ చూపించి వెళ్దాం. లోపలికైతే వచ్చేసాం కదండి. మనకైతే ట్యాగ్, హ్యాండ్ ట్యాగ్ కూడా వేసారు పావనికి నాకు. పాస్ తీసుకున్నాం కదా, ఇదనమాట. ఇప్పుడైతే మనం 5th ఫ్లోర్కి వెళ్ళాలన్నమాట. ఎంత పెద్దది ఉందో చూడండి బిల్డింగ్, అదనమాట. అయితే మనం 5th ఫ్లోర్కి వెళ్ళిపోదాం, చూద్దాం పదండి. ఈవెంట్ అయితే స్టార్ట్ అయిపోయిందండి. ముందు కల్చరల్ యాక్టివిటీస్ చేస్తున్నారు, అంటే డ్యాన్సెస్ కానీ కొంతమంది సింగర్స్ పాట పాడడం కానీ ఇలా యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నారు అనమాట. నాకైతే నిజంగా చాలా హ్యాపీ అనిపించిందండి. ఎందుకంటే ఫుడ్ బ్లాగర్స్ అనే కాకుండా ఇంకా మిగతా కంటెంట్ క్రియేటర్స్ అందరినీ కూడా ఒక దగ్గర చూడడం నిజంగా భలే హ్యాపీ అయితే అనిపించిందండి మాకు.
ఇక్కడ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టోరీ అండి. కొంతమంది ప్యాషన్తో స్టార్ట్ చేసి ఉన్నారు, కొంతమంది ఫైనాన్షియల్ సపోర్ట్ కోసం స్టార్ట్ చేశారు, ఇంకొంతమంది జీవితంలో ఎదగాలి, ఒక ఆపర్చునిటీ లేదు, ఏదో రకంగా ఎలాగ సంపాదించుకోవచ్చు అని స్టార్ట్ చేశారు. ఏది ఏమైనా కానీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటే ఒక రూపాయి సంపాదించుకుంటే హ్యాపీగా ఉండడం గమనించామండి. చాలా మంది దీనివల్ల బాగుపడిన వాళ్ళు ఉన్నారు. మంచిగా వెళ్తే బాగానే ఉంటుంది అండి ఏదైనా కానీ.
నాకైతే మన ఫుడ్ బ్లాగర్స్ కేటగిరీలో విస్మయ ఫుడ్ తేజ గారు, అలాగే పిచ్చెక్కిస్తా బాబీ అన్న అయితే కనిపించారు. వాళ్ళతోనే మాట్లాడాను, ఫోటోలు కూడా దిగాను. అవన్నీ కూడా కమ్యూనిటీలో ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇంకా మొత్తానికి ఫస్ట్ అయితే 1 మిలియన్ వాళ్ళకి అందరికీ అవార్డ్స్ ఇచ్చేసారు అనమాట. అదే తేజ అన్న, బాబీ అన్న లాంటి వాళ్ళందరికీ కూడా. తర్వాత ఫుడ్ బ్రేక్ ఇచ్చారండి. ఫుడ్ అయిపోయిన తర్వాత 4 to 9 lakhs ఉన్న వాళ్ళకి అవార్డ్స్ అయితే ఇస్తానన్నారు. మనమైతే ప్రజెంట్ 6 lakhs అయితే దాటాము సబ్స్క్రైబర్స్. భోజనం అయితే చేయలేకపోయామండి, ఎందుకంటే ఆ లైన్లో ఆ జనాల్లో ఎదరికెళ్ళేటప్పటికి ఫుడ్ మొత్తం అయిపోయింది. లంచ్ బ్రేక్ టైంకి పొద్దున్న వచ్చిన సెలబ్రిటీస్ అందరూ వెళ్ళిపోయారండి. అదే సుమక్క గానీ, మన టాలీవుడ్ ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు, అలాగే తెలంగాణ IT minister Sridhar గారు అందరూ వెళ్ళిపోయారు. మధ్యాహ్నం బేబీ మూవీ హీరో గారు వచ్చారండి. ఆయన చేతుల మీద మనం అయితే అవార్డు తీసుకున్నాం.
ఉదయం more than 1.
ఈవెంట్ అయితే అయిపోయిందండి. టీఎఫ్ దగ్గర ఫుల్ వర్షం పడుతుంది అనమాట. ఇంకా రూమ్కి వెళ్ళిపోవాలి. ఇంకా వెళ్ళి మీతో చాలా చాలా అంటే చాలా మాట్లాడాలండి. రూమ్కి వెళ్ళి మాట్లాడతా, ఓకేనా? చూడండి అసలు భలే ఉంది కదా, మొత్తం వర్షం పడతా ఉంటే ఆ ఫీలింగ్ వేరు. మన క్యాబ్ కూడా వచ్చేసింది, క్యాబ్ అయితే ఎక్కేద్దాం. వ్లాగ్ అయితే చూసారు కదండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. అంటే నేను ఇంకా టీ హబ్ నుంచి ఇంక వచ్చేస్తా, రూమ్కి వెళ్ళి ఏదైనా ఫుడ్ వీడియో తిని పెడదాం అనుకున్నాను. కాకపోతే అప్పటికే ఒళ్ళంతా పులిసిపోయింది అనమాట, మామూలుగా పొలవలేదు. ఇంకా సర్లే, ఇంకా ఓపిక లేక ఇంకా అయితే ఇంకా ఆ నైట్ ఇంకా రూమ్లో ఉండి ఇంకా పొద్దున్న అయితే ట్రైన్కి అయితే ఇంటికి వచ్చేసాను, నేను పావని కూడా. ఇంకా అదండి, ఇంకా యాజ్ యూజువల్గా మళ్ళీ రేపటి నుంచి మన వీడియోస్ అయితే వస్తాయి. కాకపోతే మీరే చూడండి, సర్ప్రైజ్ ఉంటుంది, కొంచెం చాలా డిఫరెంట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటాయి. ఉంటానండి మరి, రేపు ఇంకో కొత్త వీడియోతో కలుద్దాం, డిఫరెంట్గా ఎప్పటిలాగా కలుద్దాం మరి. బాయ్.